క్రికెట్లో మేటి వీరులుగా నిలిచిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా ఒక మంచి ఫామ్లో ఉండగానే క్రికెట్ నుంచి వీడ్కోలు పలకడం, యువ క్రికెటర్లకు అవకాశం ఇవ్వడం అనేటువంటి అంశం మీద ఈరోజు నేను మాట్లాడుతున్నాను. రోహిత్ శర్మ ఎంత ట్వంటీ ట్వంటీలో ఒకప్పుడు ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్ల్లో చాలా అద్భుతమైన ప్రదర్శన, హిట్టర్గా మంచి పేరు పొందినటువంటి వ్యక్తి రోహిత్ శర్మ. కోహ్లీ కూడా అలాంటి వాడే. Ravindra Jadeja both bowler cum batsman. వీళ్ళు ముగ్గురు కూడా ఈ క్రికెట్లో మంచి పేరు సంపాదించి మంచి ఫామ్లో ఉండగానే మొన్న జరిగినటువంటి ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత ఫైనల్ గెలిచిన తర్వాత వాళ్ళు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే కొత్త కొత్త ఆటగాళ్ళు మనం పరిచయం చేయాలంటే కొంతమంది రిటైర్మెంటు ఒక వయసు వచ్చిన తర్వాత తీసుకోవడం తప్పదు. అలాంటి సందర్భంలో మనకి జ యశస్వి జైస్వాల్ అని, రుతురాజ్ గైక్వాడ్ అని ఇలాంటి కొత్త కొత్త వాళ్ళని పరిచయం చేయాలి అంటే, కొత్త కొత్త బ్యాటర్స్ని మనం వెలుగులోకి తీసుకురావాలంటే పాత వాళ్ళు ఎంతకాలం ఉన్న వాళ్ళు ఇంకా రెండు మూడేళ్ళు ఆడగలరేమో, కానీ కొత్త వాళ్ళకి అవకాశం దొరకదు. కాబట్టి కొత్త వాళ్ళకి అవకాశం దొరకాలంటే అది కూడా మంచి ఫామ్లో ఉండగానే వాళ్ళు రిటైర్ కావడం అనేటువంటిది మా శుభ పరిణామం అన్నమాట. దీనివల్ల కొత్త కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది. ఇప్పుడు జింబాబ్వేతో ఆడుతున్న మ్యాచ్లో ఈ కొత్త మ్యా కొత్త వాళ్ళే ఆడుతున్నారు. శుభమన్ గిల్ కెప్టెన్సీలో కొత్త కొత్త వాళ్ళు అందరూ ఆడుతున్నారు. ఆవేష్ ఖాన్ అనే బౌలర్ కూడా ఇందులో ఆడుతున్నాడు. ఇలాంటి వీళ్ళందరూ కూడా దీనికి చేయడం, రేపు మళ్ళా కొంతమందితోటి శ్రీలంక టూర్ కూడా వెళ్ళబోతున్నారు. అందుచేత ఇలా కొత్త పాత వాళ్ళు ఒక సమయం వచ్చిన తర్వాత రిటైర్ కావడం, కొత్త వాళ్ళకి అవకాశం అనేటువంటి ఇది మామూలుగా జరిగే అంశమే. కానీ మనం చాలా చాలా రోజులుగా వాళ్ళని చూస్తూ ఉండడం వల్ల అయ్యో వీళ్ళు లేరేమో అనే బాధ ఉంటుంది తప్ప నిజానికి అంతకంటే కూడా కొత్త కొత్త వచ్చే కుర్రవాళ్ళు చాలా బాగా ఆడతారు, ఆడగలరు కూడా. వాళ్ళకి అవకాశమే రావాలి తప్ప. అంచేత తప్పకుండా వీళ్ళు ముగ్గురిని మనం ఎంత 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 మెచ్చుకున్నా తక్కువే వాళ్ళని. అలాగని కొత్త వాళ్ళకు కూడా మనం అవకాశం కల్పించాలి. బీసీసీఐ వాళ్ళకి అవకాశం కల్పించాలి. అనేక రకాల ఇంటర్నేషనల్ టోర్నీల్లో ఆడేలా చేయాలి. కొత్త యువ రక్తాన్ని మనం క్రికెట్లో నింపాలి అని ఆశిస్తూ.